శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. ఈరోజు 14వ తారీఖు ఆదివారం, సెప్టెంబరు 14వ తారీఖు ఆదివారం. ఈరోజు విశేషం ఏంటంటే, ఈరోజు ఎందుకు మన శక్తిపాత మార్గంలో ఉన్నటువంటి స్వామి యోగానంద మహారాజు ఆయన పుణ్యతిథి అనమాట ఇవాళ. కాబట్టి ఆయన్ని ఒకసారి మనం ఆయన ఒక వ్యక్తి గురించి చేసినటువంటి మంచి పనులు జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ప్రపంచానికి మేలు చేయాలి. మేలు చేస్తే ప్రపంచంలో ఏదో ఒక ఇంప్రెషన్ అనేది ఏర్పరచాలన్నమాట. ఇక్కడ ఈ స్వామి ఎటువంటి ఇంప్రెషన్ ఏర్పరిచారంటే, యోగ సాధకులందరికీ కూడా పనికొచ్చేటువంటి ఒక మహాగ్రంథాన్ని రాశారు ఆయన, మహాయోగ విజ్ఞానం అని చెప్పేసి అని. యోగం అంటే ఏంటి, యోగం స్టార్టింగ్ నుంచి యోగ స్థితిలో ఎన్ని యోగాలు ఉన్నాయి, యోగాల్లో సాధకులు ఎదుర్కొనే మరి పరిస్థితులు, సమస్యలు ఏంటి, ఆ సమస్యలకి పరిష్కారం ఏంటి, ఇవన్నీ కూడా ఆయన సొంతంగా కాదండి. మామూలుగా మన ఉపనిషత్తుల్లో, తర్వాత భారత భాగవతాల్లో ఉన్నటువంటి శ్లోకాలని ఆయన ఒక్కొక్క శ్లోకాన్ని ఏం చేశారంటే, అక్కడి నుంచి ఆ గ్రంథాలన్నిటిలో ఉన్నటువంటి దాన్ని సారాన్ని, యోగానికి యోగ పద్ధతికి సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో వాటన్నిటిని ఆయన ఏం చేశాడంటే సంకలనం చేశాడండి. అంటే అన్ని దాన్ని సంకలనం చేయాలన్నా కూడా అన్ని పుస్తకాలు, అన్ని శాస్త్రాలు చదివి ఉండాలండి. సంస్కృతం నాలెడ్జ్ ఉండాలి, పైపచ్చు పరిపూర్ణంగా ఆ గ్రంథాల యొక్క గ్రంథాలను అవగాహన చేసుకుని ఉండాలన్నమాట. కాబట్టి ఆయన ఇవన్నీ అథెంటికేటెడ్. నేను రాసిన పుస్తకం ఏంటంటే మన వేదాలకి, వేదశాస్త్రాలకు అనుగుణంగా ఉన్నటువంటి విషయాలనే ఆయన రాశాడు. సొంతంగా అందులో ఒక్కటి కూడా లేదు. వేదాల్లో చెప్పినటువంటి, ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి యోగానికి సంబంధించినటువంటి ఆ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో వాటినే ఆయన ఏం చేశారంటే సంకలనం చేశాడు. ఒక పుస్తకం రూపంలో, సాధకులకు పనికొచ్చేటువంటి పుస్తక రూపంలో రాయగలిగాడు అనమాట. అన్ని పుస్తకాలు చదవాలంటే సాధకులకి వీలు పడదు. తర్వాత అవి సంస్కృతంలో ఉంటాయి కాబట్టి దాని గురించి తెలుసుకోవాలన్నా కూడా అందరూ సాధ్యపడదు అనమాట. మహాపండితులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమన్నా ఒకటి రెండు పుస్తకాలు చదవగలరు. ఇన్ని పుస్తకాలు చదవాలి, అన్ని పుస్తకాలు చదివి సంకలన వాటన్నిటి యొక్క అన్నిట్లో ఉన్న ముఖ్యాన్ని, అంటే దాని సారాన్ని గ్రహించి రాయటం అంటే దానికి ఎంతో ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉండాలన్నమాట. కాబట్టి ఈయన అటువంటి పనిని సాధకుల ఉపయోగార్థం ఈయన యోగ సాధనలో అనేకమైనటువంటి ఉన్నతమైన స్థితులు పొందాడు. ఈయన పేరు మొట్టమొదటి పేరు ఏంటంటే ఆయనది యోగేంద్ర విజ్ఞాని ఈయన పేరు. తర్వాత ఆయన్ని యోగానంద మహారాజ్ దీక్ష తర్వాత యోగానంద మహారాజుగా మార్చారనమాట. ఈయన చిన్ననాటి ఈ తత్వం ఏంటంటే చిన్ననాటి నుండి కూడా సాధువుల్ని ఎక్కువ సాధువుల వెంబడి తిరుగుతుండేవాడు. ఈయన సాధువుల్ని ప్రేమిస్తుండేవాడు అనమాట. వాళ్ళు చేపట్టే ఉపదేశాలు అవన్నీ తూచా తప్పకుండా పాటించడం చేస్తుండేవాడు అనమాట. ఈయన తర్వాత ఎక్కువ ఈ సాధన పట్ల ఇంట్రెస్ట్ కారణంగా ఎంక్వైరీ చేసేవాడు అందరినీ, ఎక్కడున్నారు సాధువులు, సాధువులు ఎక్కడున్నారు, ఉత్తమ సాధకులు, వాళ్ళు ఇంకా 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 తెలుసుకోవాలని చెప్పారు అనమాట. అని ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఈయన అసలు యథార్థంగా ఈయన జన్మస్థలం ఎక్కడంటే గుజరాత్లోని జూనాగఢ్ అండి. జూనాగఢ్లో ఈయన జన్మించారనమాట. ఈయన ఈ రకంగా యోగ సాధన గురించి ఎంక్వైరీ చేస్తూ చేస్తూ కొంతకాలం తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడంటే తూర్పు బెంగాల్ రాష్ట్రంలో, ప్రస్తుతం బంగ్లాదేశ్లో, తూర్పు బెంగాల్ అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్ అనమాట. అక్కడ నారాయణ తీర్థదేవ్ మహారాజ్ అని ఆయన గురించి తెలుసుకున్నారనమాట. ఆయన నారాయణ తీర్థదేవ్ మహారాజ్ అనమాట. ఆయన గంగాధర తీర్థుల వారి శిష్యుడు. ఆయన నారాయణ తీర్థదేవ్ మహారాజు గంగాధర తీర్థులు మరి ఆయన శిష్యుడు అనమాట. ఆయన ఈయన తెలుసుకొని వారి అక్కడికి వెళ్ళి శక్తిపాత విద్యని అభ్యసించి శక్తిపాతం ద్వారా దీక్షను పొందాడు, యోగ దీక్షను పొందాడు ఈయన. ఎవరి దగ్గర? నారాయణ తీర్థదేవ్ మహారాజ్ దగ్గర అనమాట. తర్వాత ఆయనతోటి పాటే శంకర పురుషోత్తమ తీర్థ మహారాజ్ అని ఆయన కూడా నారాయణ తీర్థదేవ్ మహారాజు యొక్క శిష్యులు ఆయన కూడా, ఇద్దరు ఆయన దగ్గర దీక్ష తీసుకున్నారు అనమాట. తర్వాత దీక్ష తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఈయన ఏం చేశారంటే ఈ సాధనలో తర్వాత సాధకులు చాలామంది ఈయన దగ్గర మరి విష్ణుతీర్థ మహారాజు లాంటి వాళ్ళు ఈయన శిష్యులు ఉన్నారు. ఈయనకి చాలామంది శిష్యులు ఉన్నారు. అందులో మనకి నిన్న చెప్పుకున్నాం కదా విష్ణుతీర్థ మహారాజు ఆయన యొక్క పుణ్యతిథి గురించి చెప్పుకున్నాం కదా, పుణ్యతిథి సందర్భంగా కొంత చెప్పుకున్నాం ఆయన గురించి. అట్లాగే ఆయన ఈయన శిష్యుడు విష్ణుతీర్థ మహారాజు గారు యోగానంద మహారాజు గారి యొక్క శిష్యుడు అనమాట. కాబట్టి ఈయన విష్ణుతీర్థ మహారాజు కూడా చాలా ఉన్నతమైన యోగ స్థితులు ఆయన కూడా ఉన్నాయి, ఆ యోగ సిద్ధి ఉంది ఆయన కూడా. కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక పరంపరగా, ఒక గురు శిష్య పరంపరగా ఈ సిద్ధ గురువులు దాదాపు వీళ్ళందరూ ఈ శక్తిపద మార్గంలో ఉన్న వాళ్ళందరూ సిద్ధ గురువులుగా చెప్పచ్చు అనమాట. అంటే సిద్ధత్వం పొందిన వాళ్ళు అనమాట. ఉన్నతమైన ఆధ్యాత్మిక విలువలతోటి తర్వాత చక్కటి యోగ స్థితులు కలిగిన వాళ్ళుగా వీళ్ళందరూ ఉన్నారనమాట. ఈయన ఏం చేశారంటే మహాయోగ విజ్ఞానం అనే గ్రంథాన్ని రాశారు కదా, మహాయోగ విజ్ఞానం అనమాట. ఆ గ్రంథం అందులో మీకు ఈ కుండలిని యాక్టివేషన్ గురించి ఎటువంటి వారి కుండలిని యాక్టివేషన్కి అది అర్హత ఉంటుంది, గురువు ఎలా ఉండాలి, శిష్యుడి యొక్క స్థితి ఎలా ఉండాలి, ఆ కుండలిని యాక్టివేషన్ జరిగినప్పుడు ఆ 3 రోజులు ఉండాలి. గురు శిష్యులు దీక్షప్పుడు 3 రోజులు దగ్గర ఉండాలి. ఆ 3 రోజులు ఉన్నప్పుడు 3 రోజుల దీక్షలో ఎటువంటి అనుభవాలు కలుగుతాయి, తర్వాత దీక్ష తర్వాత సాధకుల్లో ఎటువంటి క్రియలు కలుగుతాయి, ఆ క్రియలు కలిగినప్పుడు మనం సాధకుడు ఎట్లా ఉండాలి, అది శారీరక క్రియలు, మానసిక క్రియలు, రకరకాల క్రియలు జరుగుతుంటాయి, వీటి అర్థం ఏంటి, వాటి ఆ సాధన ఎలా చేయాలి, ఆ క్రియలు ఎక్కువగా జరుగుతున్నప్పుడు అది ఎలా ఉండాలి, సాధకుడి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, తర్వాత మనశుద్ధి, చిత్తశుద్ధి కోసం చిత్తశుద్ధి ఎప్పుడు ఏర్పడుతుంది, ఈ సమర్పణ భావం అంటే ఏంటి, ప్రారబ్ధ కర్మలు భోగించడం అంటే ఏంటి, ఇవన్నీ ఎంతో ఆయన ఆ మహాయోగ విజ్ఞానంలో 4 యోగాల గురించి సమగ్రంగా చర్చించారండి. 4 యోగాలు కర్మ, భక్తి, జ్ఞాన, రాజయోగాలు. 4 యోగాల గురించి సమగ్రంగా ఆయన అందులో చర్చించారు. అంతా యోగమే, యోగంకి సంబంధించినటువంటి ఇదేనమాట. దాన్ని మహాయోగ విజ్ఞానం హిందీలో ఇప్పటికీ ఉంది. అన్ని ఆశ్రమాలు, ఉత్తరాది ఆశ్రమాలు అన్నింటిలో దొరుకుతుంది అనమాట. ఉత్తరాదిలో ఉన్న దేవాసులో ఒక ఆశ్రమం ఉంది, ఛత్తీస్గఢ్లో ఒక ఆశ్రమం ఉంది, ఇండోర్లో ఒక ఆశ్రమం ఉంది, ఋషికేశ్లో ఒక ఆశ్రమం ఉంది. చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాల్లో ప్రతి చోట, చిత్తూరులో కూడా ఒక ఆశ్రమం ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో చిత్తూరులోనే ఆశ్రమం ఉంది, మన తేనెబండ అనే ప్లేస్లో ఉందన్నమాట. కాబట్టి ఈ ఆశ్రమాలన్నింటిలో ఈ పుస్తకాలు దొరుకుతాయి. ఆయన సాధకులు చేస్తున్నటువంటి మహోపకారం అన్నమాట. ఆయన ఎంతో కష్టపడి సాధకుల యొక్క సాధకులకి కరదీపికగా ఉండేట్టుగా ఆయనకి ఎక్కడ ఎదుర్కోకుండా ఒక చోట మొత్తం ఏ ఏ ఏ సాధన చేసే వాళ్ళకైనా అది అది పుస్తకం ఉపయోగపడుతుందండి. ఒక శుద్ధయోగ మహాయోగ సాధకులకే కాదు, ఏ సాధనలో ఉన్న వాళ్ళకైనా అది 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 ఒక కరదీపిక లాంటిది అనమాట. అది దిక్సూచి లాంటిది అనమాట. అది దిక్కు అంటే మనం ఎక్కడ ఉన్నాం, ఏ స్థాయిలో ఉన్నాం అనేది తెలియజెప్పేటువంటి విధానాలన్నీ అందులో ఉన్నాయండి. దాన్ని ఆ పుస్తకాన్ని మా గురువు గారు అయిన సహజానంద తీర్థ మహారాజ్, ఆయన విజయవాడలో ఉండేవారు. ఆయన నాకు దీక్ష ఇచ్చాడు. ఆయన నేను ఇంతకీ నా పేరు చెప్పడం మర్చిపోయానండి, ఇంతవరకు మీకు వీడియోలో చెప్పలేదు నేను ఇంతకుముందు వీడియోలో కూడా. నా పేరు Edara Nageswara Rao అండి. నేను వ్యవసాయ శాఖలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేసి ప్రస్తుతం విశ్రాంతి అంటే రిటైర్ అయ్యి ఇంటి గుంటూరులో ఉంటుందండి. నేను గురువు గారి యొక్క ఆజ్ఞానుసారం నేను ఏం చేశానంటే ఆ మహాయోగ విజ్ఞానం అనేది దాదాపు 2008 ఆ సంవత్సరాలు అనమాట అది ప్రింట్ అయ్యింది ఆ పుస్తకం తెలుగులో. నేను దాన్ని చాలా చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చి చాలా కష్టపడ్డాను. ఎందుకంటే అప్పట్లో అది చాలా టఫ్, అంటే సంస్కృతంలో ఉంటుంది, ఆ శ్లోకాలు సంస్కృతంలో ఉంటాయి, అన్నింటి సంకలనం అనమాట. అది రాయాలన్నా కూడా చాలా కష్టం అనమాట. చాలా కష్టపడి ఆ పుస్తకాన్ని తెలుగులోకి తీసుకొచ్చాను. ఎందుకంటే తెలుగులో ఉన్నట్టు పాఠకులకి అది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో దాన్ని నేను తెలుగులోకి ఆంధ్రీకరించాను అనమాట. అది దాదాపుగా 2008 సంవత్సరంలో అది ప్రింట్ అయింది అనమాట. తర్వాత ఆ సంవత్సరంలో సిద్ధమహాయోగం అనే పేరుతోటి ప్రింట్ అయింది అనమాట. అయితే ఆ పుస్తకం 1000 కాపీలు వేసాం. 1000 కాపీలు చాలా క్విక్గా అది సేల్ కూడా అయిపోయింది. అందరికి డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయింది అనమాట. ప్రస్తుతం నా దగ్గర పెద్ద కాపీలు ఏం లేవు, 1-2 కాపీలు తప్పితే ఏం లేవు. కానీ ఇది వెబ్సైట్లో ఉంది. సిద్ధమహాయోగం అనే పుస్తకం వెబ్సైట్లో ఎవరో మామూలుగా మహానుభావుడు అది వెబ్సైట్లో పెట్టాడు. సిద్ధమహాయోగము రిటర్న్ బై Edara Nageswara Rao అంటే మీకు ఈజీగా దొరుకుతుంది అనమాట. ఆ పుస్తకం మీకు ఆన్లైన్లో ఉంది. తర్వాత అమెజాన్లో కూడా ఉంది. అమెజాన్లో సిద్ధమహాయోగం అని చెప్పింది, అమెజాన్లో కూడా అది ఆ పుస్తకం దొరుకుతుంది. తర్వాత ఇంగ్లీష్లో కూడా దాన్ని ట్రాన్స్లేట్ చేశారండి. ఇంకో మహానుభావుడు ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఇంగ్లీష్లో కూడా మహాయోగ విజ్ఞానం అని ఉంటుందన్నమాట. అది ఇంగ్లీష్లో దీనిలో కూడా పుస్తకం ఉంది. కాబట్టి అవి మీరు రిఫర్ చేస్తే మీకు చాలా విషయాలు అందులో సాధనాపరమైనటువంటి విషయాలు, అసలు ఈ కుండలిని సిద్ధ మహాయోగం గురించినటువంటి సమగ్రమైన అవగాహన ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి ఇది అమెజాన్లో సెర్చ్ చేసి మీరైనా పొందవచ్చు. ఇది తర్వాత మన దీనిలో కూడా ఉందండి. మామూలుగా ఆన్లైన్లో కూడా మామూలుగా అమెజాన్లో చెప్పాం కదా, అమెజాన్లో దొరుకుతుంది. తర్వాత దీన్ని ఈ బుక్ కింద కూడా మార్చారండి. ఈ బుక్ కింద మార్చి నిన్న చెప్పాను మీకు, ఈ బుక్ కింద 30 పార్ట్లు ఏమో కలిపి అది వేరే వాళ్ళు అది పెట్టారు వెబ్సైట్లో. అంటే మనకి దీనిలో దొరుకుతుందండి. మామూలుగా అదే అది దొరికే విధానం గురించి తర్వాత చెప్తాను మీకు. ఎక్కడ ఉంది అనేది మీకు ఎలా సెర్చ్ చేస్తే దొరుకుతుంది అనేది తర్వాత వివరంగా చెప్తాను. మీరు ఆన్లైన్లో మాత్రం చూడవచ్చు. అమెజాన్ వెబ్సైట్లో కూడా ఈ గ్రంథం గురించి వివరణ ఉంటుంది అన్నమాట. తర్వాత ఈయన విష్ణు ఇది యోగానందజీ మహారాజ్, ఈయన 1959లో ఈయన స్వర్గస్థులయ్యారండి. ఈయన బ్రహ్మలీనులు అయ్యారనమాట. ఈయన పుణ్యతిథి, ఈరోజు పుణ్యతిథి కాబట్టి ఆయన గురించి కొంచెం అటువంటి మహానుభావుడు, ఇంత సాధకులకి ఇంత మేలు చేస్తున్నటువంటి మహానుభావుడు యోగానంద మహారాజు గారికి పరిపూర్ణంగా నమస్సులు తెలియజేసుకుంటూ తర్వాత మనం రోజు చెప్పుకున్నటువంటి అంతకుముందు వీడియోలో చేసాం కదా, ఈ థాట్స్ గురించి మనం చెప్పుకుందాం కొంత. థాట్స్ ఎలా ఉండాలి, థాట్ పవర్ ఏంటని చెప్పేసి అని చెప్పుకున్నాం అనమాట. అంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ థాట్స్ అనేది ఎలా జరుగుతాయి అన్నమాట, మనం ప్రాణశక్తి సూక్ష్మ స్థాయిలోకి ఎలా వెళుతుంది దాని గురించి అంతకుముందు కొంత చెప్పుకుందాము. ప్రాణశక్తి సూక్ష్మ స్థాయిలోకి పోవాలంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఈ మనస్సు ప్రాణం అనేది వాటికి పుట్టుక ఒక్కొక్క చోట ఉంటుంది. నేను చెప్పాను అంతకుముందు ఆజ్ఞాచక్రం దగ్గర ఇవి రెండు పోతాయని చెప్పాను. మనసు మన మనసులో మన ఆలోచనలన్నీ ఎక్కడ కంట్రోల్ అవుతాయంటే ఆజ్ఞాచక్రం దగ్గర మనం స్థానం అవుతుంది, పుట్టుకు స్థానం అవుతుంది అనమాట. కాబట్టి ఈ ఆజ్ఞాచక్రం మన ఆలోచనలు కంట్రోల్ చేస్తుంటుంది అనమాట. కాబట్టి ప్రాణం కూడా అక్కడే ఉంటుంది. ప్రాణం కూడా మన ప్రాణశక్తి కూడా మన ఆలోచనలకు అనుగుణంగా అది ఎట్లయితే మన కరెంటు ఎట్లయితే మనం దేనికైనా వాడుకోవచ్చు కదా, ఫ్యాన్కి వాడుకోవచ్చు, ట్యూబ్లైట్కి వాడుకోవచ్చు, దేనికైనా మన విద్యుత్ శక్తిని వాడుకోవచ్చు. అదేవిధంగా ప్రాణం అనేది ఏంటంటే ఈ రెండు ఒకే చోట నుండి పుట్టి మనసు ఏది కోరుకుంటే అది చేసే విధంగా మనసులో ఆలోచనలకు అనుగుణంగా ప్రాణశక్తి స్పందిస్తుంటుంది అనమాట. కాబట్టి మనం చేసే ఆలోచనలు ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే పర్ఫెక్ట్గా ఉండాలంటే, అంటే మనం చేసే యథార్థంగా మనం ఆలోచనలు యథార్థత అంటే అందులో సత్యదర్శనం చేయాలండి. ఎప్పుడు కూడా ఆలోచనల ద్వారా మన బుద్ధిని ఉపయోగించి, బుద్ధిని ఇంటలెక్చువల్ కెపాసిటీని ఉపయోగించి యథార్థ సత్యదర్శనం చేయాలన్నమాట. ఆ సత్యదర్శనం చేసినప్పుడు ఆలోచనలో మనం ఈ మిథ్యా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మాయ ద్వారా కలిగిన ఆలోచనల దాని నుంచి విముక్తి, మాయ ద్వారా ఉన్నటువంటి మిథ్యా ప్రపంచం నుంచి మనకి మిథ్యా జ్ఞానం నుంచి బయటకు వస్తాం అనమాట. యథార్థ జ్ఞానానికి దగ్గరకు అవుతుంది అనమాట. కాబట్టి ఇది జరగటానికి, యథార్థ జ్ఞానం తెలుసుకోవటానికి మనకి ఏది ఉపయోగపడుతుందంటే ఈ మనసే, మనసే బంధానికి కారణమవుతుంది, మనసే మోక్షానికి కూడా కారణమవుతుంది అనమాట. మనసు అంటే మనం మన మనసులో ఇప్పుడు ఆలోచనలు ఉంటాయి, వ్యక్తిత్వం మన మనసుని వ్యక్తిగా అనుకుంటాం మనం. శరీరాన్ని మనసుని కలిపి మనం సాధారణంగా అందరం ఏంటంటే మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా భావిస్తున్నాం అనమాట. సరే, యథార్థంగా ఈ మనసు దానికి బలం ఎక్కడి నుంచి వస్తుంది, శక్తి ఎక్కడి నుంచి, ఆత్మ నుంచి వస్తుంది. యథార్థంగా ఇది దీనికి స్వయంగా అది దానికి ప్రవర్తించే శక్తి మనసుకు లేదు అనమాట. మనసుగా ఎక్కడి నుంచి వస్తే ఆత్మ నుంచి రిఫ్లెక్షన్ వల్ల అది మనసుగా ఇక్కడ బయటకు మనకి యథార్థమైన నేనుగా కనబడుతుంది. కానీ నేనని చెప్పేసి మన మనసు బయటకు వస్తుంది. కానీ యథార్థమైన నేను ఏదంటే ఆత్మ అనమాట. లోపల ఉంది అది, లోపల అంతరాత్మ, అంత లోపల ఉంటే ఆత్మ నుంచి రిఫ్లెక్షన్ ఏదైతే వెలిగేది ఏది ఉందో అది మనసు మీద పడి, బుద్ధి మీద పడి, చిత్తం మీద పడి అది మనకి ఈ రకంగా శరీరాన్ని, వ్యక్త ప్రపంచాన్ని ఏర్పాటు చేస్తాం అన్నమాట. కాబట్టి యథార్థమైన సత్యస్థితిని తెలుసుకోవడానికి ఏం చేయాలంటే మనకి భ్రమల నుంచి బయటపడాలండి. మనకి మానసిక భ్రమలు ఉంటాయండి. మన ప్రపంచం అని నేను మనిషి లేవంగానే ఫస్ట్ వచ్చే చాటు నేను ఎక్కడున్నాను, నేను ఎవరు అని చెప్పేసి అన్నాను. నేను అనగా శరీరంతో ఐడెంటిఫై అవుతాను. నేను పలానా శరీరం, నా పేరు ఇది అని చెప్పేసి ఐడెంటిఫికేషన్ ఫస్ట్ అది వస్తుంది. తర్వాత నీకు సంబంధించిన వాళ్ళని బట్టి నీ మా అన్న, మా అక్క తర్వాత మళ్ళీ మా బంధువులు, చుట్టాలు, స్నేహితులు అని చెప్పేసి తర్వాత దాన్ని నేను పట్టుకొని మిగతా వస్తాయన్నమాట. ఇంకా భ్రమలో ఉండిపోతాడు, ఇంకా ఇదే యథార్థం అని చెప్పేసి దాన్ని నేను భ్రమ తాలూకు ఉన్నటువంటి దీన్ని బట్టి ప్రతి విషయాన్ని జడ్జి చేస్తుంటాడు అనమాట. కాబట్టి ఇంద్రియాలన్నీ కూడా అప్పుడు ఇంద్రియాలు ఏం చేస్తాయి, బయట ప్రపంచంలో జరిగే సంఘటనలన్నింటినీ మనసుకు చేరేస్తుంటాయి. అందులో సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, ఇటువంటి విషయాలు ఇవి ఉంటాయి కదా, అవన్నింటినీ సేకరించి ఇంద్రియాల ద్వారా సేకరించి మనసుకు చేరేస్తాయి అనమాట. మనసు ఏం చేస్తుంది, ఇవన్నీ తీసుకెళ్ళి బుద్ధికి నివేదిస్తుంది. బుద్ధి ఏం చేస్తుంది, చిత్తాల్లో మన సంస్కారాలు ఉంటాయి కదా, ఆ సంస్కారాల్లో ఈ సంఘటనల్ని అనలైజ్ చేస్తుంది అనమాట. సంఘటనలు చేసి వీడు మనవాడు, వీడు పరవాడు, అది మంచిది, ఇది చెడు అని చెప్పేసి అనలైజ్ చేసినంత చిత్తంలో సంస్కారాలకు ఆధారంగా జరుగుతుంది అన్నమాట. అప్పుడు ఇంద్రియాలు ఏం చెప్తాయి, యథార్థాన్ని చూపించవు ఎప్పుడు కూడా. ఉన్న ఎదురు బయట కనపడే విషయాల్ని లోపల చేరేసేటువంటి ఒక సాధనాలు ఉంటాయి ఇంద్రియాలు. ఇంద్రియాల ద్వారా ఏంటి యథార్థమైన అనలైజేషన్ ఏది చేసేది మనసు అనమాట. మనసులోని అంటే బుద్ధి, మనసు అన్నా బుద్ధి అన్నా కూడా అది డిఫరెంట్ ఫారమ్స్ ఇవన్నీ. చిత్తం అన్నా మనసు అన్నా బుద్ధి అన్నా ఇవన్నీ అంటే డిఫరెంట్ ఫారమ్స్ అనమాట. శుద్ధ మనసునే ఆత్మ అంటారు. ఆత్మకు మనసుకు తేడా, మనసుకి తేడా ఎక్కడ, ఈ సంకల్పాలు ఇవన్నీ చిత్తంతో పరిధిలోకి వస్తేనేమో దాన్ని మనసు అంటాము. అది కాకుండా చిత్తశుద్ధి జరిగి ఆత్మ పరిధిలో అంటే అది ఆత్మ అంటారు అనమాట. కాబట్టి ఇదేంటంటే తేడా ఎక్కడ వచ్చింది, ఈ మనసులో ఇంద్రియాల ద్వారా మనం రకరకాల సంఘటనలు చూస్తున్నాం కదా, ఆ సంఘటనల్ని మనసు ద్వారా మనసు ఏం చేస్తుందంటే మనసు సేకరించి బుద్ధికి పంపితే బుద్ధి ఏం చేస్తుంది, అందులో ఇది మంచి చెడు, ఇది ఫలానా ఇది ఫలానా అని చెప్పేసి విశ్లేషణ చేస్తుంది. ఇది మంచి చెడు, తర్వాత లాభ నష్టాలు ఇవన్నీ వేరే చేసేదంట ఏదంటే లోపల ఉన్న బుద్ధితోటి మన ప్రతి ఒక్కడు జడ్జి చేస్తుంటాడు అనమాట. ఆ బుద్ధి ఎలా బిహేవ్ చేస్తుంది, ప్రతి ఒక్కరు జన్మ జన్మ నుంచి రకరకాల అనుభవాలు, సంస్కారాలు చిత్తంలో మొత్తం దాచిపెట్టేట్టు పెడతారు అనమాట. ఆ చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలకు అనుగుణంగానే మన బుద్ధి పనిచేస్తుంటుంది అన్నమాట. కాబట్టి ఈ ఈ ఈ అనలైజేషన్ అనేది మారాలి. మన యథార్థంగా ప్రపంచంలో జరిగే సంఘటనలన్నీ కూడా వెనకాల సంఘటనల ఆధారంగా మనం బేరీజు వేయకుండా ఉన్నది ఉన్నట్టుగా చూడటం అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. ఉన్నది ఉన్నట్టుగా అంటే ప్రజెంట్లో అనమాట. అంటే దాన్ని ప్రజెంట్లో ఉండటం అంటే అది ఎట్లా సాధ్యపడుతుంది, యోగస్థితి వల్ల సాధ్యపడుతుంది. యోగస్థితి అంటే ఏంటంటే మనం చేసే ప్రతి పనిని త్రికరణ శుద్ధిగా చేయటం, నిస్వార్థంగా చేయటం, పర్ఫెక్ట్గా చేయటం, ప్రేమగా చేయటం. ప్రతి పని మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి పనిని కూడా ఆ త్రికరణ మనో మన మనసుతో ఏదైతే ఆలోచిస్తామో దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనమాట. అంటే మనం చేసే పని తర్వాత లోపల ఉన్న మనసు చేస్తా అవన్నీ రెండు ఒకటి కావాలా. మన మనసుతో ఒకటి ఆలోచించి బయటకు వ్యక్తం చేసేది ఇంకోటి, చేసే పని ఇంకోటి కూడా ఉండదు అనమాట. అది నిజాయితీ అనమాట. అటు నిజాయితీగా పనులు చేసుకుంటూ ధర్మబద్ధంగా పనులు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది. అంటే ఏంటి, మనం ఆ చిత్తశుద్ధి ఎట్లా ఏర్పడుతుందంటే మన ఇంప్రెషన్స్, ఈ పనుల తాలూకు ఇంప్రెషన్స్ లోపల పడవు అనమాట. అంటే కొత్తగా కర్మలు ఫారం కావు అనమాట. మనం ఉన్నవి అనుభవిస్తుంటాము, కొత్తగా కర్మలు ఫారం కావు కాబట్టి కొంతకాలానికి చిత్తశుద్ధి ఏర్పడుతుంది అనమాట. చిత్తశుద్ధి ఏర్పడి అంటే ఏంటి, ఆలోచనలు తగ్గుతాయి. చిత్తంలో ఆలోచనలు తగ్గి మనకి మనసులో ఆలోచనలు తగ్గటమే ముక్త స్థితి అండి. మనసులో ఆలోచనలు మొత్తం అన్నీ పోయి నిశ్శేషంగా పోయింది అనుకోండి మనసులో ఆలోచనలు, అది నిర్వికల్ప స్థితి. మన యోగ స్థితిలో నిర్వికల్ప స్థితికి వస్తే అది మనం ముక్త స్థితి అంటారు అన్నమాట, నిర్వికల్ప స్థితి అంటారు అన్నమాట. కాబట్టి యోగంలో మనం సాధించాల్సిన స్థితి అంటే నిర్వికల్ప స్థితి అనమాట. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఈ చిత్తశుద్ధి జరిగితేనే ఆలోచనలన్నీ స్టాండ్ స్టిల్ ఆలోచనలు ఆగిపోయినప్పుడు జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఆ నిర్వికల్ప స్థితికి మనిషి చేరటానికి మనం ఎటువంటి సాధన చేయాలి? మనం ఈ ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి? ఇంద్రియాలు పొద్దుగులు వాటిని ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే ఇంద్రియం సంయమనం కావాలండి. ఇంద్రియాలని ఎక్కువగా ఉపయోగించకూడదు. వాటిని ఎక్కువగా ఉపయోగిస్తే ఏమైతే వీక్ అయిపోతాయి అన్నమాట. ఇంద్రియాలు వీక్ అయిపోతే నువ్వు యథార్థాన్ని గ్రహించలేవు, అది సమాచారం సమగ్రంగా సేకరించలేవు అనమాట. ఉదాహరణకి మనం కళ్ళతోటి, మన కళ్ళు అనేది ఒక ఇంద్రియం కదా, అది కళ్ళతో చూస్తుంటాం. ఏం చూస్తుంటాం? పొద్దుగులు సెల్ ఫోన్లు, సినిమాలు, లేకపోతే దీనిలో ఉండేటువంటి అన్ని రకరకాలుగా టీవీలో వచ్చేటువంటి సీరియల్స్, ఇవి ఎక్కువగా దీనికి కేటాయిస్తుంటాం. అంటే ఏంటి, కళ్ళని దేనికి ఉపయోగిస్తాం? ఎంజాయ్మెంట్కి ఉపయోగిస్తాం. ఏదో అందులో ఏదో ఉంది, అందులో టీవీలో సీరియల్స్ కానీ, లేకపోతే సినిమాలు కానీ, లేకపోతే ఇంకా మనకు ఇష్టమైనటువంటి వినటానికి కానీ చూడటానికి కానీ వాటికి ఉపయోగిస్తుంటాం. అట్లా కాకుండా ఒక నియమబద్ధమైన జీవితం పెట్టుకుందాం అనుకోండి, ఏది మంచి ప్రోగ్రామో దాన్ని చూడటం, తర్వాత ఈ మంచి సద్గ్రంథాలను పఠించటం, మంచి మంచి పుస్తకాలు చదవటం వల్ల ఏమవుతుందంటే నీకు ఆ ఋషులు చెప్పినటువంటి విజ్ఞానాన్ని ఫస్ట్ నువ్వు తెలుసుకోగలుగుతావు. వాళ్ళు ఏం చెప్పారు, ఏ సాధన ఎలా చేయాలి, ఇవన్నీ వాళ్ళు టిప్స్ చెప్తారనమాట. దానికి సంబంధించినటువంటి సమాచారం తెలుస్తుంది. తర్వాత మనసుకు ఒక ప్రశాంతత వస్తుంది. మీరు సీరియల్స్ అవన్నీ వాటిలో నిమగ్నమై చెత్త టీవీల్లో కానీ తర్వాత సెల్ ఫోన్లో ఉన్నటువంటి చూడకుండా చూసారనుకోండి, ఏమవుతుంది మీకు మనసులో ఒక టెన్షన్ అనేది ఏర్పడుతుంది. టెన్షన్ ఏర్పడుతుంది. ఏంటి ఇవన్నీ మనం దానితో సంఘటనలు ఏమంటే లోపల మన మనసు మీద ఇంపాక్ట్ని కలుగజేస్తాయి అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం మనసు చంచలత ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. కాబట్టి ఇంద్రియ నిగ్రహం అంటే ఇప్పుడు ఒక కళ్ళ గురించి చెప్పుకుందాం, అటు చెవుల గురించి, నోటి గురించి, అవి కూడా అంతే. వాటిని దురుపయోగం చేయాలి. నోరు ఉంది అనుకోండి, నోటిని దేనికి రకరకాల ఏవైతే రకరకాల టేస్ట్ల కోసం ఫ్రైడ్ ఫుడ్ కానీ, లేకపోతే అప్పటికప్పుడు స్విగ్గీల్లో కానీ వాటిలో కానీ ఆర్డర్ చేసే రోజుకు ఒక రకం తెచ్చుకొని తింటుంటే ఏమైంది, డైజెషన్ పోవట్ల, జీర్ణక్రియలన్నీ పోయి మనకున్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, ప్రాణశక్తి ఏదైతే ఉందో డౌన్ అవుతుంది అనమాట. అట్లాగే కళ్ళని ఎక్కువ వాడటం వల్ల ఏమవుతుందంటే కళ్ళు ద్వారా కూడా ప్రాణశక్తి త్వరగా లీక్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అన్నమాట. ప్రాణశక్తి వేస్ట్ అయిపోతే నీకు మనసు కూడా వీక్ అయిపోతుంది. ఎందుకంటే మనసుకు ప్రాణశక్తి సంబంధం అని చెప్పాము కదా. కాబట్టి ఇంద్రియాలని నియమించి అనియమబద్ధంగా ఇంద్రియాలని దేనికి వాడాలో దానికే వాడుకోవటం అనమాట. ఇంద్రియ సంయమనం అనేది సాధకుడు సాధించాల్సినటువంటి మొట్టమొదటి ఇదనమాట, మెట్టు అనమాట. అది మన సాధకుడు ఎక్కాల్సినటువంటి మొట్టమొదటి మెట్టు అనమాట. అది ఆ మెట్టు ఎక్కితే ఇంద్రియ నిగ్రహం లేకుండా సాధనలో ముందరికి వెళ్ళలేవు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి? నియమబద్ధమైన ఆహారం తీసుకోవడం, చక్కటి ఆహారం తీసుకోవటం, మంచి మనకి సమతుల్యత కలిగినటువంటి ఆహారం తీసుకోవటం, భగవంతుడు అర్పిస్తున్నటువంటి ఆహారాన్ని భగవంతుడికి అర్పించడం, అర్పించిన తర్వాత తినటం అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆహార దోషాలు ఏమైనా ఉన్నా కూడా దాని ద్వారా పోతాయి అన్నమాట. కాబట్టి నోటి మనం ఇంద్రియాలు నాలుక ద్వారా మనం చేయాల్సినట్టు అనమాట. రుచులకి ఎక్కువ టేస్ట్లకి వాటికి ఆధారపడి రకరకాలు తినేసేసి మన ఎనర్జీని మొత్తం లాస్ చేసుకోకూడదు. అట్లాగే ఏవి పడితే మాటలు అందుకుంటున్న మాటలని అందరితో పోట్లాడుతూ, తర్వాత ఈ చెత్త సీరియల్స్ చూస్తూ, చెత్త సెల్ ఫోన్లో ఉన్నటువంటి రీల్స్ చూస్తూ, ఇవన్నీ చేస్తూ మన కళ్ళని ఎక్కువ స్ట్రెయిన్ చేసినా కూడా మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది అన్నమాట. చెవులతోటి వినకుండా శబ్దాలు వినటం, తర్వాత ఈ చాడీలు వినటం, ఇది చెప్పుడు మాటలు వినటం, ఇవన్నీ చెవులతోటి మనం చేయకూడని పనులు చేస్తుంటాం అనమాట. ఆ చెవులతోటి కూడా మనం ఏంటంటే చక్కటి మ్యూజిక్ వినటం కానీ, చక్కటి ప్రకృతిని గమనించాలండి. ప్రకృతిలో ఎట్లా ఉంటుంటే ప్రకృతిలో రాగా జీవజంతువులు కదా అవన్నీ కూడా ఒక స్పందన ఉందండి ప్రకృతిలో. ఆ స్పందనని గ్రహించే ఇది మానసికమైనటువంటి స్థితిని మనం డెవలప్ చేసుకోవాలన్నమాట. అంటే అనుభూతుల్ని, ఆ ప్రకృతిని చూసి అనుభూతి పొందేటటువంటి ఆ పరిస్థితుల్ని మనం డెవలప్ చేసుకోవాలన్నమాట. అందుకని ఎక్కువ బాహ్యంగా ఉన్నటువంటి ప్రకృతిని గమనించడం, జీవజంతువులతో కాంటాక్ట్ ఏర్పరచుకోవటం, అంటే పక్కన ఉన్న జీవరాశులతో అనమాట, అందరితోటి మనమే సపరేట్గా ఉండటం కాకుండా అందరితోటి ప్రేమతోటి సంబంధాలు ఏర్పరచుకోవటం అనేది అది నీకు యొక్క అనుభూతుల్ని నువ్వు రిసీవ్ చేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. అనాహత చక్రం అనుభూతులకు నిలయం అనమాట. అనుభూతులన్నీ అనాహత చక్రానికి సంబంధించిన అనమాట. కాబట్టి అనాహత చక్రం యాక్టివేట్ అయినప్పుడే నువ్వు ఆత్మస్థితికి దగ్గరగా వెళ్తావు. కాబట్టి అనాహత చక్రం యాక్టివేట్ కావాలంటే ప్రకృతిని గమనించాలండి. ప్రకృతిలో మనం ఒక భాగం కావాలి. మన ఇంద్రియాలని ఎంతసేపటికి మన సొంత స్వార్థం కోసం వాడుకోకుండా, మన సొంత ఆనందం కోసం, క్షణిక ఆనందం కోసం ఇంద్రియాలను వాడుకోకుండా, అసలు యథార్థమైన ఆనందం ఎక్కడుందండి? ఆ యథార్థమైన ఆనందం ఎక్కడుందంటే మన మనసులో ఆలోచన తగ్గిన స్థితిలో అనమాట. మనసు నిర్వికల్ప స్థితికి మనిషి ఎప్పుడైతే అది బ్రహ్మానంద స్థితిని పొందుతుందన్నమాట. ఆలోచనలు పెరిగితేనే దుఃఖం అండి, ఆలోచనలు తగ్గితే సంతోషం. ఒకటే దానికి నిర్వచనం అదే అనమాట. కాబట్టి ఆలోచన తగ్గే స్థితి ఎక్కడ వస్తుందండి? నీ ఇంద్రియాలను దురుపయోగం చేయకుండా మనసును దేనికి ఉపయోగించాలి? అనుభూతులు పొందటానికి. ఏది ప్రేమతోటి శ్రద్ధ, ఒక ప్రకృతిని గమనిస్తున్నప్పుడు కానీ, ప్రేమపూర్వకంగా ప్రకృతిలో ఉన్న జీవులతో వ్యవహరిస్తున్నప్పుడు కానీ అనుభూతి ఒకటి కలుగుతుంది చూడండి. ప్రకృతిలో ఉన్న జీవజాలాలకి కొంత మనం ఏమన్నా ఆహారం పెట్టామనుకోండి, అవి పొందే ఆనందాన్ని చూసినప్పుడు మనకి ఆనందం సంతోషం కలగట్లా, అది అనుభూతి అనమాట. అట్లా కాకుండా స్వార్థపూరితంగా అన్నీ లోపల మనం లోపల దాచిపెట్టుకుని ఎవరికి ఏది పెట్టకుండా నీ కడుపు నువ్వు నింపుకుంటుంటే అనుభూతులకు నువ్వు మిస్ అవుతావు అనమాట. అనుభూతులు అనేవి నీ జీవితంలో మిస్ అయిపోతావు అనమాట మనం. కాబట్టి సాధకుడిగా ఉండవలసిన వాళ్ళకి ఫస్ట్ ఉండాల్సింది ఏంటంటే అనుభూతుల పరంగా ఆనందము, సహనం, ఓర్పు, ఇవన్నీ, దయ, కంపాషన్ అనమాట. ఇవన్నీ అనుభూతులు అవి పోగొట్టుకోకూడదు. అవి సహజ లక్షణాలు, ఆత్మ లక్షణాలు అనమాట. అవి ప్రతి ఒక్కరికి సహజ లక్షణాలు అనమాట. కాబట్టి అవి పోగొట్టుకొని యాంత్రికంగా జీవితం గడుపుతుంటే ఆ యోగ సాధనకి అది ఉపయోగం లేదనమాట. కాబట్టి మన ఆలోచనలు ఎలా ఉండాలంటే సెన్సిటివ్గా ఉండాలి. దేన్ని సెన్సిటివ్ అంటే నువ్వు చుట్టుపక్కల జరుగుతుందంతా గమనించాలి. చుట్టుపక్కల జీవరాశులు ఎలా ఉన్నాయి, వాటికి సహాయం గమనించటమే కాదు, వాటికి సహాయ సహకారాలు అన్నమాట. అవసరమైతే సహాయం డబ్బు రూపంలో, డబ్బు ఉంటే డబ్బు రూపంలో, శక్తి ఉంటే శక్తి రూపంలో, సలహా అంటే సలహాలు, మంచి సలహాలు ఇచ్చేటట్టు బుద్ధి ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉంటే మంచి సలహాలు ఇవ్వటం, 10 మంది మేలుని కాంక్షించడం, దీన్ని యజ్ఞకర్మలు అంటారు. బాగా భగవద్గీతలో దాన్ని ఏమంటారంటే యజ్ఞకర్మలు అంటారు అనమాట. కాబట్టి యజ్ఞకర్మలు చేయటం అలవాటు చేసుకోవాలి. యజ్ఞకర్మలు చేయడం అలవాటు చేసుకుంటే ఆ అనుభూతులు మిస్ కావు. నువ్వు అనుభూతులు అనేవి ఆనందంతో కూడా, ఒక పేదవాడికి ఒక సహాయం చేసావు అనుకోండి, ఒక అనుభూతి ఒకటి మిగులుతుంది, తృప్తి మిగులుతుంది. అది అనుభూతికి వార్త అన్నమాట. కాబట్టి ఈ అనుభూతి అనేది ఎంత ఎక్కువగా ఉంటుంది, అనుభూతులు, ఈ తృప్తి అంటే ప్రేమ, తృప్తి, తర్వాత సహనం, ఓర్పు, దయ, ఇవన్నీ ఏంటంటే హృదయగతమైన భావాలు, నిజాయితీ, ఇవన్నీ కూడా హృదయగతమైనటువంటి భావాలు, హృదయానికి సంబంధించిన భావాలు అనమాట. అవి అనుభూతులను మిగులుస్తాయి మనకి. అవే మనకి చివరికి మిగిలేది ఏంటంటే ఈ డబ్బులు సంపాదన ఇవి కాదండి, అనుభూతులే మిగులుతాయి అనమాట. ఆ వ్యక్తిత్వ వికాసంలో చక్కగా ప్రతిదానికి స్పందించేటువంటి నేచర్ అనేది ఏర్పడి ఆనందం అనేది నిరంతరంగా మనిషికి కలుగుతుంది అన్నమాట. ఆనంద స్థితి అనేది నిరంతరంగా మనిషిలో ఏర్పడుతుంది అన్నమాట. అనుభూతులకి ఇది పొందడానికి వీలుగా ఈ సాధన చేయాల్సి ఉంటుంది అన్నమాట. కాబట్టి దీనికి ఇంద్రియాలని మనం చక్కగా ఉపయోగించుకొని దాన్ని దేనికి వాడాలో దానికి నియమబద్ధంగా ఇంద్రియ నిగ్రహం అనేది కావాలి. తర్వాత మనో నిగ్రహం కావాలి. దాన్ని శమము దమము అంటారు అన్నమాట. శమదమాలు అనేది సాధకుడు ఉండాల్సినటువంటి ఒక ముందు మొట్టమొదటి లక్షణం శమదమాలు అనమాట. ఇవి లేకుండా, శమదమాలు లేకుండా ఎవరైనా చెప్పినా కూడా అది ఏంటంటే పుస్తకాలు చదివి చెప్పినవి అనమాట. శమదమాలు వాళ్ళు ఉన్నాయా చెప్పే గురువులు కూడా అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు శమదమాలు వీళ్ళు ఉన్నాయా, ఊరికి ఉద్రేకపడిపోతున్నాడు, కోపం వస్తుందా, లేకపోతే వీటన్నిటికీ అతీతంగా ఏది ఊరికి యాక్షన్ చేస్తున్నాడు, అవన్నీ తెలుసుకొని గురువు నిర్ణయించుకోవాలి. వాళ్ళు వాడి దగ్గరికి వెళ్ళి వాడు చెప్పడానికి ఏముంది, అందరూ ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు బ్రహ్మాండంగా ఉపన్యాసాలు చెబుతారు, పుస్తకాలు చదువుతున్నారు, చదివి చదివి ఇంటలెక్చువల్ కెపాసిటీ అందరికీ ఉంది. కాబట్టి పుస్తకాల్లో ఉన్న సబ్జెక్ట్ చెప్పినంత మాత్రం వాడు గురువు కదండి. ఆ హృదయ నైర్మల్యం అంటే హృదయం నిర్మలత అనేది, చిత్తశుద్ధి అనేది ఉందా లేదా అనేది పరిశీలించుకోవాలి. కాబట్టి అటువంటి ఈ చిత్తశుద్ధి కలిగినటువంటి సిద్ధ మహాయోగ గురువులు చక్కగా యోగ స్థితిలో మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళినట్టు గురువుల యొక్క అనుగ్రహం ఉంటే మాత్రం మనలో తప్పనిసరిగా మనలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి అటువంటి శక్తిపాత గురు పరంపర యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పేసింది, మానవాళి అందరి మీద ఉండాలని చెప్పేసింది, సాధకుల మీద ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసింది కోరుకుంటూ ఈ రోజుకు స్వస్తి అండి.